హలో ఎవ్రీవన్, చిక్కుడుకాయ కర్రీ, చిక్కుడుకాయ టమాటా ఆలుగడ్డ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అంటే, ముందుగా చిక్కుడుకాయని కుక్కర్లోకి తీసుకోవాలి. అంటే ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాము. దీంట్లోకి ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అదేవిధంగా టమాటాలు, ఆలు ముక్కలు. చిక్కుడుకాయ తర్వాత ఆలు ముక్కలు వేసేసుకోవాలి. దాంట్లోనే టమాటోలు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా ఆయిల్, సరిపడంత ఆయిల్. దీంట్లోనే కొద్దిగా పసుపు, సరిపడంత కారం, సరిపడంత ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక గ్రేవీ కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటర్,
నీళ్ళు కొన్ని పోసుకో.
కొన్ని యాడ్ చేసుకోవాలి వాటర్.
10 నిమిషాల్లో నీకు మళ్ళీ నీళ్ళు పలసలు.
తర్వాత ఇక్కడైతే మేము కుక్కర్ మూత పెట్టేసుకొని అన్నీ వేసేసాము.
అన్నీ వేసేసినాం కదా, పెట్టేసి రెండు విజిల్ కాగానే బంద్ చేసాం.
ఇక్కడైతే పెట్టేసుకున్నాం. ఒక 2 విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసేసుకుంటే మనకు చాలా ఈజీగా చాలా తొందరగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
మనమే.
సో ఇక్కడ మనకైతే 2 విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు కర్రీ ఎలా అయిందో ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాము. సో ఇక్కడ మనం కుక్కర్ అయితే ఓపెన్ చేసేసాము.
అయింది అత్తమ్మ. చూడండి, ఇట్లా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉంటే ఈ కర్రీ పొయ్యి మీద వేసేసుకొని వేరే పనులు కూడా చేసుకోవచ్చు. చూడండి, ఆలుగడ్డ కూడా ఎంత బాగా ఉడికిందో.
చిక్కుడు.
ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
ఇగో. ఇప్పుడు మనకు గ్రేవీ ఇంతనే కావాలంటే ఇంత పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం దగ్గరికి కావాలంటే మళ్ళీ కొంచెం సేపు పొయ్యి మీద పెట్టుకోవచ్చు.
ఓకే.
మనకైతే ఇంతనే కావాలి, ఎందుకంటే ఆఫీస్లలో వాటిలో గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
ఇంకా ఇలాంటి సింపుల్ రెసిపీస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ అన్నిటిని కూడా స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.